హాయ్ అండి. ఈరోజు బంతిపూలు కుట్టేది చూపించేస్తాను. వచ్చేసేయండి. ఆల్రెడీ నేను దాంట్లో మాట్లాడాను. కాకపోతే ఆ వాయిస్ రీసౌండ్ ఉందని ఆ వాయిస్ కట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు బంతిపూలు కుట్టడానికి అయితే వెళ్ళిపోదాము. అయితే కొన్ని ప్రాపర్టీ అంటే బంతిపూలు కుట్టడానికి కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్స్ని మీకు చూపిస్తానన్నమాట. కెమెరా తిప్పడానికి నా కష్టాలన్నమాట అవి. ఇది వచ్చేసి ఒకటండి. ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. మనకి ఉలన్ షాప్లో కూడా దొరకవచ్చు నాకు తెలిసి, కనుక్కోండి. ఇప్పుడు నేను చూపించేది మాత్రం నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినాను. 300 చిల్లర అయ్యిందనమాట. కానీ వేస్ట్ అండి అది. వేస్ట్ కూడా అంటే కొంచెం డబ్బులు లేని వాళ్ళ, అంటే కొంచెం ఇబ్బందిగా ఆర్థికంగా ఉన్న వాళ్ళకంటే అంత పెద్దది వేస్ట్ అనమాట. అందులో ఉపయోగపడేది మనకి రెండే రెండు, అందుకని వేస్ట్ అంటున్నాను. ఇందాక ఫస్ట్ చూపించింది అయితే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. దీంట్లో కూడా చాలా రకాలు వస్తాయి, ఉపయోగపరచుకోవచ్చు. ఎవరైనా యూజ్ అయితే ఉపయోగపరచుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇప్పుడు మనం బంతిపూలు కుట్టడానికి కావలసిన ప్రాపర్టీ అనమాట. ఆల్రెడీ నేను కుట్టి పెట్టాను బంతిపూలు. ఇది చక్కగా ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. దీనికి ఇగోండి ఇలాంటివి చాలా వస్తాయన్నమాట. పెద్ద ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్, మన ఇష్టం అనమాట. ఇది చిన్నది బాగా యూజ్ అవుతుంది. నేను చిన్నదే ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను ఎక్కువ చాలా వరకు. దీన్ని యూజ్ చేసి మనం బంతిపూలు ఎలా కుట్టాలో చూపించేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాను అంటే కొంచెం వేరే వాళ్ళకి ఇచ్చేది ఉందన్నమాట. అందుకని అలా కుట్టి పక్కన పెట్టుకొని మీకు కూడా ఒక వీడియో పెడితే ఎవరైనా చూసి నేర్చుకొని, నాకు నేను నేర్చుకున్నానండి, మేము కుట్టుకున్నాము అని చెప్పి నా కింద కామెంట్ చేస్తే అదొక సంతోషం. నాకు వచ్చిన విద్యని నలుగురికి పంచితే ఇంకా సంతోషం కదా. ఇందులో ఫ్రీగానే వెళ్తుంది. ఫ్రీగానంటే మనీ యూట్యూబ్ ద్వారా వస్తుంది కానీ అంటే నిజానికి ప్రేక్షకులు చూడటం వల్లే వస్తాయి అనుకోండి, ఫ్రీగా ఏం కాదు. ఓకేనా? ఫ్రీనో డబ్బులో ఏదో ఒకటి ఎక్కువ ఖర్చు లేకుండా మనం యూట్యూబ్లో చూసుకొని చాలా వరకు కుట్టుకోవచ్చు. కాకపోతే నేను ఎలా తిప్పుతున్నాను ఏంటి అనేది కాస్త గమనించండి. నా మాటలు పక్కన పెట్టి నేను ఫస్ట్ not వేసుకున్నాను. ఆ నాట్ వేసుకున్న దానికి కరెక్ట్గా చూసారా, ఇలా ఎక్కడా స్కిప్ చేయలేదండి. ఎందుకంటే అసలు ఫ్లవర్ ఎంత టైంలో రెడీ అవుతుంది అని చెప్పడానికి ఇలా చేశానన్నమాట. చూసారు ఇక కరెక్ట్గా, అంటే ఇంతకుముందు వేరే ఛానల్స్లో కుట్టినప్పుడు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి పెట్టాను అనమాట. అర్థం కాలేదు అని అన్నారు. అదిగో ఎదురుగా ఇలా కుట్టి ఈ సైడ్ దాంట్లోకి ఇలా వెళ్ళాలి. ఇది ఫస్ట్ స్ట్రైట్, తర్వాత పక్క దాంట్లోకి మళ్ళీ ఈ స్ట్రైట్.
ఇక్కడి నుంచి ఇక్కడికి. కానీ చాలా బాగుంటాయండి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఎవరికైనా అనిపిస్తుంది. మనం వంట స్టార్టింగ్లో చేసేటప్పుడు అమ్మో అయ్యో అని చేయటంలో ఇప్పుడు ఇలా చక్కగా చూడండి నేను ఎంత గబ్బ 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 కుట్టేస్తున్నాను. కొంచెం కిందకి అనుకోండి, ఎందుకంటే పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చేసినాయి అని అంటే ఫ్లవర్స్ అన్నీ విచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలా పట్టుకోవాలి. నేను వేళ్లతో పట్టుకునే విధానం చూడండి. ఈ వేలుతో నేను జాగ్రత్తగా ఇలా పట్టుకుంటున్నాను కదా, ఇలా పట్టుకోవాలి. లేకపోతే ఉలను లూజ్ అయిపోతుంది, ఫ్లవరు మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట. గ్రిప్ దొరకకుండా మొత్తం లూజ్ అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకోవాలి. ఈ బొటన్ వేలుతో ఆ మధ్య వేలుతో ఖచ్చితంగా ఇలా పట్టుకోవాలి, ఈ బొటన్ వేలుతో ఇలా పట్టుకోవాలి. స్కిప్ చేయకుండా చూసారంటే మాత్రం వీడియో చాలా బాగా అర్థమవుతుంది. ఇక అలా పట్టుకుంటూ జరుగుతూ చుట్టూ రింగ్ని తిప్పుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూసారా, ఇలా లూజ్ అయిపోతుంది అనమాట. ఇలా చక్కగా మొత్తం ఎన్ని రౌండ్స్ వేసుకోవాలి అనే డౌట్ వస్తుంది కదా మీకు. నాకు తెలిసినంత వరకు ఈ ఐటెం అంటే ఈ ఫ్లవర్కి ఉపయోగిస్తున్న ఐటెం 10 రౌండ్స్, కానీ 10 రౌండ్స్ అయితే ఫ్రీగా ఉంటుంది. 12 రౌండ్స్ అంటే 10 రౌండ్లు అయితే ఫ్రీగా ఉంటుంది. 12 రౌండ్స్ అయితే పువ్వు కాస్త బబ్లీగా వస్తుంది. కాకపోతే పట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా పైన గ్యాప్ లేకపోయినా కింద నుంచి ఇలా తిప్పేసుకోవచ్చు. నేను చూసారా ఎలా తిప్పుతున్నానో, అలా తిప్పేసుకుంటే పువ్వు జారకుండా నీట్గా వస్తుంది, ఇంకాస్త ముద్దుగా బొద్దుగా వస్తుంది అనమాట. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు చిన్నగా నేర్చుకోండి. ఆల్రెడీ వచ్చు మేము ఉలన్ వర్కులు కుడతాం అనుకునే వాళ్ళకి ఈజీగానే ఉండొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఇలాంటి వీడియోలు పెడుతూ ఉంటాను. నాకైతే చాలా ఇంట్రెస్ట్. చూసారా, ఒక 2 జానలు కట్ చేసుకోండి. లెంత్ ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు, అందుకే జానలు చూపించాను అనమాట. కట్ చేసుకుంటే మనకి ఏంటి ఈ బిగ్ I needle, మీకు ఎంతవరకు ఈ బిగ్ I నీడిలు చాలా వరకు కుచ్చు వర్క్స్లో ఉపయోగిస్తారనమాట. దీంతో నేను చక్కగా దీనికి కూడా ఉపయోగపెడుతున్నాను. ఇలా లాగేసుకొని ఇప్పుడు దీన్ని మధ్యస్థం ఎక్కడ ఇక్కడ కదా ఉంది, ఇలా పట్టుకోండి. ఈ లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతి మధ్య వేలితో కానీ బొటన్ వేలుతో కానీ ఇలా పట్టుకోండి. నేను ఇక్కడ బొటన్ వేలుతో పట్టుకున్న దగ్గర లోపలికి గుచ్చేసాను. నేను ఎక్కడైతే గుచ్చానో ఇది దాంట్లోంచి ఇంకో రౌండ్ తీయండి. తీస్తే ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా చూసారా, ఇలా చక్కగా కుట్టుకోండి, జాగ్రత్తగా కుట్టుకోండి, ఎందుకంటే వీటికి తగులుకుంటాయి. మళ్ళీ పక్క దాంట్లోకి ఇలా ఇంకా సేమ్ అండి, ప్రతి ఒక్క హోల్లో నుంచి ఇలా ఖచ్చితంగా కుట్టాలి, ఎందుకంటే ముడి జారిపోతుంది, కుట్టు జారిపోతుంది. నేను ఫస్ట్ టైం అని చెప్పి నేను స్కిప్ చేయలేదు, ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టలేదన్నమాట. ఒక గుమ్మానికి వచ్చేసి అటు ఇటు తగిలించుకోవడానికి 31, 29 వరకు అయితే చాలా నీట్గా ఉంటుంది. అంటే నేను అదొక ఫ్లవర్ ఇదొక ఫ్లవర్ పెట్టాను కాబట్టి ఒక బేస్ సంఖ్యలోనే వస్తాయన్నమాట. మీకు సేమ్ కలర్ ఫ్లవర్ అంటే మన ఇష్టం అండి, ఎన్నైనా కుట్టుకోవచ్చు. ఇలా కూడా కుట్టుకోవచ్చు. మొత్తం ఫస్ట్ కుట్టినట్టయితే కన్ఫామ్గా కుట్టిన తర్వాత అమ్మో ఇంకా జారిపోతుందేమో, ఇంకా షేప్ కావాలి ఫ్లవర్ అనుకుంటే ఇలా కూడా కుట్టుకోవచ్చు. కానీ ఉలన్ వేస్ట్ అండి, నేను ఫస్ట్ కుట్టినట్టు సరిపోతుందన్నమాట. ఎక్కువ ఉంది, అయ్యో ఎక్కువ కట్ చేసుకున్నాం అన్నప్పుడు ఇలా సేఫ్టీగా కుట్టేసేసేయండి. చూసారా, ఇలా కుట్టేసిన తర్వాత ఇది కొంచెం గట్టిగా లాక్కుంటే స్ట్రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు తీసేసేయండి, జాగ్రత్తగా తీయండి. ముందన్నీ లూజ్ చేసుకొని చూసారా పక్కకు వచ్చేసింది. ఇప్పుడు ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. ఫస్ట్ వేసుకున్న ముడి ఉంది కదా, అది విప్పేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ముడి వేయాలి. కన్ఫామ్గా ముడి వేయాలండి, లేకపోతే మనం వాష్ చేసినప్పుడు అలాంటప్పుడు ముడి జారిపోయే అవకాశం ఉంటుంది. కుట్టుకున్న వస్తువు ఒక సంవత్సరం 2 ఏళ్ళైనా ఉండాలి కదా. నా దగ్గర అయితే 5 ఏళ్ల నుంచి ఇలాంటివి ఉన్నాయండి. నేను ఎప్పుడు పెట్టను అనమాట, అప్పుడప్పుడు ఫెస్టివల్స్కి వాటికి పెడుతుంటాను. మనం కంటిన్యూ పెట్టుకోవాలంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ మించి ఇవి రావు, షేడ్ అయిపోతాయి అన్నమాట. మనం ఫెస్టివల్స్కి పెట్టుకొని తీసి దాచిపెట్టుకుంటున్నామంటే ఎన్ని రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇప్పుడు నేను ఆల్రెడీ కుట్టింది ఎల్లో కలరు. ఇలా నేను సెట్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు గుర్తు ఉండదు కాబట్టి. ఇలా రెండు రెండు కాడికి నేనైతే 15 ఫ్లవర్స్ తీసుకున్నాను అనమాట. 15 ఫ్లవర్స్ తీసుకొని మనం ఏదైతే స్టార్టింగ్లో ఫ్లవర్ కుట్టుకుంటామో అదే ఎండింగ్కి రావాలి కాబట్టి ఆరెంజ్ కలర్వి 16 అంటే 16 పువ్వులు, ఆరెంజ్ కలర్వి 15 పువ్వులు, ఎల్లో కలర్వి తీసుకున్నాను అనమాట. ఇవి ఎలా నేను కుట్టుకుంటాను అంటే గ్రీన్ కలర్ ఊలన్లోకి ఎక్కించాలన్నమాట. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి ఎలా ఎక్కిస్తున్నానో చూసేయండి. సేమ్ ఈ బిగ్ నీడిల్తోనే అవి కూడా ఎక్కిచ్చేస్తాను. మీకు ఈజీగా ఉంటుందని అంటే ఉలన్ కుట్టే సూది ఉంటుంది కదా, దాంతో కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా దానికన్నా కూడా దీంతో ఈజీగా కుట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక లాజిక్ ఉంది, మంచి వైపు లోపలికి కుట్టుకోండి. ఎందుకంటే మనం ముడి వేసిన వైపు కింద బొడుపులాగా, ఇది మంచి అంటే ఇది ముడి వేసిన వైపు, ఈ ముడి వేసిన వైపు మనం కింద బుడుపులా కుడతాం కదా, ఆ ముడి వేసిన వైపు కిందకు వచ్చే విధంగా, మంచివి పైకి వచ్చే విధంగా కుడితే కాస్త నీట్గా ఉంటుంది అనేసి ఉద్దేశం. ఎటు కుట్టుకున్నా పర్లేదు, కాకపోతే కొంచెం మీరు గమనిస్తే పువ్వు తేడా ఉంటుంది. మనం ముడి వేసిన వైపు ఒకలా ఉంటుంది, ముడి లేకుండా ఉన్న వైపు ఇది చూడండి, ఇది ముడి వేసిన వైపు, ఇది మంచి వైపు, అలా అన్నమాట. ఇది చూసుకుంటూ కుట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనం కలర్స్ చూసుకొని కుట్టేసేయండి. ఇలా కూడా వదిలేయొచ్చు, కాకపోతే ఉలన్ చాలా రేటు ఉంది కాబట్టి అలా వదిలేయకుండా కొంచెం మధ్య మధ్యలో ఈ గ్రీన్ కలర్ కూడా పెడితే చాలా నీట్గా, అందంగా, క్యూట్గా, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అండి నాకైతే నిజంగా. మనం చీరలకి మగ్గం వర్క్లు వేస్తా, చీరలకి అంటున్నా, బ్లౌజ్కి మగ్గం వర్క్ వేస్తారా? అలాంటివి కూడా ఇష్టం. నేను 1-2 బ్లౌజులకి వేసుకున్నాను. కుచ్చు వర్క్ చూసారా, కుచ్చు వర్క్ కూడా వేసుకున్నాను. ఏదైనా కొత్తది వచ్చింది అని అంటే చేసేయాలి, ట్రై చెయ్యాలి, ముందు ట్రై చేసి వచ్చిందా రాలేదా తెలుసుకోవాలి. అలాంటి మెంటాలిటీ అనమాట నాది. కాకపోతే బ్లౌజ్ కుట్టేది మాత్రం ఎన్ని ట్రయల్స్ వేసినా మాత్రం అది మాత్రం రావట్లేదు. ఫాల్స్ కుడతాను, అన్నీ కుడతాను, కానీ వంటల విషయాల్లో కొత్త రకాలు ట్రై చేయను. బ్లౌజ్ కుట్టే దాంట్లో వాళ్ళు కాదు. ఎట్లా అంటే నేను 10th class నేను చదువుకునేటప్పుడు ఇంగ్లీష్ అంటే భయం అనమాట. అప్పట్లో అస్సలు వచ్చేది కాదు. ఎట్లనో దేవుడి దయ వల్ల 40 మార్క్స్ వచ్చి పాస్ మార్క్ వచ్చి పాస్ అయిపోయాను. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. నా చిన్న కొడుకు పుణ్యమా అంటూ వాడికి నేర్పుతూ నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. <laughs> బోర్ కొట్టేస్తున్నానా? బోర్ ఏం కాదు, కాస్త మాట్లాడడం అంటే మాట్లాడాలి కదా. ఈ రోజుల్లో చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడితే లేనిపోని తగాదులు, మన ఇంట్లో కష్టాలు చెప్పుకుంటే మనమంటే చులకనలు, ఇలా ఉంటున్నాయి కదా. దాని బదులు యూట్యూబ్ ఏదో మొదలు పెట్టుకొని చక్కగా ఇలా పువ్వులు, ఫ్లవర్స్ అవి మనకు వచ్చిన పని చేసుకుంటూ, నలుగురితో నాలుగు మంచి మాటలు చెప్పుకుంటూ, వచ్చిన కష్టాన్ని ఇలా పంచుకుంటూ పోతూ ఉంటే నో ప్రాబ్లం కదా. అంటే కష్టం చెప్పుకుంటున్నాను చెప్పుకోవాలి అని కాదు, ఆ కష్టాన్ని మర్చిపోవడానికి ఏదో ఒక పని చేసుకోవాలి కదా, అలా అనమాట. ఇప్పుడు కౌంట్ చేస్తున్నాను చూడండి, మీరు గమనించుంటే ఆరెంజ్ కలర్వి 16, ఈ ఎల్లో కలర్వి 15, 29. వీటితో కుడతానండి. నేను వీటికంటూ ఏమీ నెంబర్స్ ఏం పెట్టుకోనండి, నాకు ఏది దొరికితే అదే. నాకు ఇంట్లో 4 రకాలు ఉన్నాయి. ఒక చిన్నది ఒకటి, పెద్దది ఒకటి, ఇంకొంచెం ఒక పెద్ద సైజు, ఒక మీడియం సైజు. ఇది మీడియం సైజు అనమాట. చాలా వరకు ఫ్యాన్సీ స్టోర్లో మీడియం సైజే ఉంటుంది. మనకు కావాలి అని అనుకుంటే మాత్రం ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతాయి. ఇవి బయట ఎక్కువ వాడరు కాబట్టి ఎక్కువ యూజ్ చేయరనమాట. నేను కుట్టే చూపిస్తున్నాను కదా, ఇలా స్లిప్ not, దీన్ని జారుముడి అంటారు. ఇలా పట్టుకొని జారుముడి వేసుకోవాలి. జారుముడి వేసుకున్న తర్వాత 2 చైన్స్ తీసుకొని ఇప్పుడు నేను ఉలన్ని హోల్డ్ చేస్తాను. 1.5, 1.5 ఇంచు హోల్డ్ చేస్తాను. మనం అటు ఇటు హోల్డ్ చేసి కుట్టేసరికి 1 ఇంచ్కే వస్తుంది, కానీ 1.5 ఇంచు ఇలా చక్కగా 7 టైమ్స్ 7 సార్లు హోల్డ్ చేసుకోవాలి ఉలన్ అనేది. అయితే వెనక ఉన్న పూలు జరుపుకుంటూ ఇవి కుట్టుకుంటే మనకి ఈజీగా అనిపిస్తుంది, లేదు అంటే ఇరుక్కుపోతున్నట్టు ఉంటుంది దారం. ఇక చూడండి, పువ్వు దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ఫ్లవర్స్ అనేవి జరుపుకుంటూ ఉండండి ముందే. ఇలా కుట్టేసుకున్న తర్వాత మొత్తం ఒకేసారి ఇలా లాగేసుకోండి. లాగేసుకుంటే నేను చూపించడం మర్చిపోయాను, కింద ఉన్న ఇది ఉంది కదా, దీన్ని ఇలా పైకి అనుకొని లాక్కోవాలి, మర్చిపోయాను. ఇప్పుడు ఇలా అయినా లాగేసుకోవచ్చు, నీట్గానే ఉంటుంది. దీన్ని మధ్యలోకి లాగేసేయండి, నో ప్రాబ్లం, ఎక్కడా కనిపించదు. ఇంకా ఏమన్నా కొసా బసా కనిపిస్తుంది అని అంటే కట్ చేసేసేయండి. బాగున్నాయి కదా. ఇలా 3 చైన్స్ వేసుకున్నాక ఈ ఫ్లవర్ ఇట్లా మధ్యలోకి ఇలా అనుకొని దీన్ని ఇలా పట్టుకొని జాగ్రత్తగా లాక్కోండి, ముడి ఊడిపోకుండా జాగ్రత్తగా ఇలా లాగేసుకోండి. కొంచెం స్మూత్గా కిందికి ప్రెస్ చేస్తే ఇలా వెళ్ళిపోతుంది లోపలికి. ఇప్పుడు ఫిఫ్త్ చైన్లోకి ఇలా ఇవి కాస్త వెనక్కి జరుపుకోండి. ఇవి మొత్తం జరుపుకున్నాక చూపించాను కదా, 1.5 ఇంచ్ పట్టుకొని ఇలా మళ్ళీ 7 టైమ్స్. 7 అని ఎందుకు అంటున్నానంటే 5 టైమ్స్ వేసుకుంటే ఉలన్ తక్కువ పడుతుంది, కానీ కాస్త ఉబ్బెత్తుగా బబ్లీగా అందంగా రావాలంటే 7 టైమ్స్ తీసుకోవాలి, మీ ఇష్టం అనమాట. 5కి తక్కువ మాత్రం తీసుకోకూడదండి, అస్సలు అందంగా ఉండదు. 5 టైమ్స్ కానీ 6 కానీ 7 కానీ మీ ఇష్టం. ఇంకా ఎక్కువ తీసుకున్నారు అన్నా కూడా మీ ఇష్టం, ఉలన్ ఎక్కువ పడుతుంది అనమాట. చక్కగా మళ్ళీ ఇలా చైన్ తీసేసుకోండి, 3 చైన్స్ ఉలన్ లాగేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్ కుట్టేటప్పుడు కొంచెం నేను ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే మనం ముడి వేసాం కదా, ముడి వేసిన సైడ్ కాకుండా యువతలకు వచ్చేసింది అనమాట. అది అలాంటివి జాగ్రత్తగా చూసుకొని, ఈ ముళ్ళు చూడండి కిందకు వచ్చినాయి, ఆ టైప్ నేను ఇందాక ఎక్కించుకునేటప్పుడు అదే చెప్పాను అనమాట. ఇప్పుడు ఇలా లాగేసుకుంటున్నాం కదా, ఈ ముడి ఒకవైపు పడింది, ఉలను ఇంకో సైడు, ఉలన్ సూది ఇంకో సైడ్కి పడింది అనమాట. అవే జాగ్రత్తగా చూసుకొని లాక్కోవాలి, ఓకేనా. నేను అనుకోకుండానే ఇలా పడిందండి ముడి, ఇగో చూడండి.
వీటిని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇలా ముడి వెనక్కి వెళ్ళిపోయింది అంటే లూజుగా ముడి వేసాను అనమాట, అది గబగబా హడావిడిలో. అందుకనే జాగ్రత్తగా కుట్టుకునేటప్పుడు చెయ్యి ఖచ్చితంగా బేస్ చేసుకొని ముడి ఖచ్చితంగా గట్టిగా వేసుకోవాలి. అప్పుడు నీట్గా క్యూట్గా అందంగా వస్తుంది అనమాట. ఏ పనైనా ఇంట్రెస్టింగ్గా చేస్తే ఖచ్చితంగా కుదురుతుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఇలా చక్కగా మొత్తం మొత్తం కుట్టేసుకున్నాక చూపిస్తాను ఆఖర్లో, చూడండి. ఇలా చక్కగా చూడండి అన్నాను కదా. అయితే ఇంకొక పని ఉంది, మర్చిపోయాను. అది ఇది ఉంది కదా, ఈ ఫ్లవర్ని హ్యాంగ్ చేసుకోవడానికి, అంటే మాలల్ని హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఇలా హ్యాంగ్ చేసుకోవటానికి అవి ఉంటాయి కదా ఇనపవి, స్టీల్వి హుక్కుల్లాగా, అలా కాకుండా ఉలన్తోనే నేను కుట్టేస్తున్నాను అనమాట. మనం ఫ్లవర్ కిందకి దింపుకున్న తర్వాత 5 చైన్స్ వేసుకుంటాం కదా, ఆ 5కి ఇంకో 15 అంటే 15 చైన్స్ వేసుకొని 20 చైన్స్ అవుతాయి కాబట్టి అప్పుడు దాన్ని ఇలా హుక్ లాగా మలుచుకోవచ్చు అన్నమాట. నేను ఎలా కుడుతున్నానో వీడియోలో చూడండి. ఇలా సేమ్ ప్రాసెస్ అండి, చాలా చాలా ఈజీగా చక్కగా కుట్టేసుకోవచ్చు. చూడండి కట్ చేసేసాను. ఇలాంటిది బిగ్ I needle చూపించాను కదా, స్టీల్ అది సూది, ఇది కూడా సూదే, ప్లాస్టిక్ అనమాట. రబ్బర్ కూడా కాదు, ప్లాస్టిక్. అయితే దీన్ని ఇలా లోపలికి మనం ఫ్లవర్ కింద కనుక్కున్న తర్వాత మూడో హోల్ ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకోవాలి. అప్పుడైతేనే మనం ఈ కుట్టినది కానరాకుండా గలీజ్గా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఈ ఉంది కదా ఎగస్ట్రా, ఇట్లా లాగేసుకొని ఆ ఫ్లవర్ లోపల నుంచి మళ్ళీ కిందకి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని చూసారా ఎలా లాగుతున్నానో, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి వస్తుంది, అసలు కిందకి రాదు, అలా స్టిక్ అయిపోతుంది అనమాట. ఇలా గట్టిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అడ్జస్ట్ చేసేసుకుందాము. అంటే మనకి వాష్ చేసుకునేటప్పుడు ఊడిపోకుండా, మరి వాష్ వాష్ అంటున్నాను కదా, 10 రోజులకి ఒకసారి నెల రోజులకి ఒకసారి వాష్ చేయకూడదండి. ఇవే కాదు ఏవైనా సరే ఇలా మెమరబుల్గా కుట్టుకున్నాము, చాలా అందంగా మన చేతులతో కుట్టుకున్నాము అన్నప్పుడు ఫెస్టివల్స్కి వాటికి వీటికి పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పటికీ పెట్టుకోవాలంటే ఒక 1 ఇయర్ తప్ప నుంచి రావన్నమాట. ఇవి చాలా ఈజీ అండి. వాషబుల్ కూడా, వాష్ చేసుకోవటం కూడా షాంపూతో వాష్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం షేడ్ అవుతాయి అని వేరే వాళ్ళు అన్నారు. నా దగ్గర ఉన్నాయి అయితే ఇంతవరకు షేడ్ అవ్వలేదు, ఎందుకంటే నేను ఎండలో పెట్టను, ఫెస్టివల్స్కి మాత్రమే పెట్టి మళ్ళీ తీసేసి లోపల పెట్టేసుకుంటాను, జాగ్రత్తగా కవర్లు వేసేసి దాచిపెట్టేసుకుంటాను. చూసారా ఇప్పుడు నేను కట్ చేసిందంతా నీట్గా కనిపించకుండా ఎంత కూల్గా ఉందో. అయితే ఉలన్ మాలలు కుట్టాను కదా, హెచ్చు తగ్గులుగా ఉంటాయి, ఎందుకంటే ఉలను వేలాడదీసినప్పుడు బరువుగా ఉన్నప్పుడు కిందకి ఇదవుతుంది, పక్కకు పెట్టినప్పుడు కొంచెం బబ్లీగా దగ్గరకు అవుతుంది అనమాట. అందుకని ఏం ఫీల్ అవ్వద్దు, కొంచెం వెనక్కి ముందుకి అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట, సరిపోతుంది.
ఇదిగోండి అడ్జస్ట్ చేసేసి మీ ముందుకు తెచ్చేసాను. చాలా బాగుంటుందండి. ఇవి ఫ్లవర్స్ పెద్దవి అనుకుంటారేమో కెమెరాలో చూసి, అలా కాదు. మన గుడ్డే బిస్కెట్స్ ఉంటాయి కదా, అంతే ఉంటాయి అన్నమాట. కానీ పక్క పక్కన ఒక 4-5 జతలు ఏదైనా ఫెస్టివల్స్ ఫంక్షన్స్ అప్పుడు చక్కగా రూమ్ నిండా పెట్టుకుంటే చాలా, ఇలా ఇలా హ్యాంగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్లోది కొంచెం హైట్ తక్కువగా అనిపిస్తున్నట్టుంది కదా, ఏం కాదండి, వాడంగా వాడంగా అది కిందకు వచ్చేస్తుంది నీట్గా. ఆల్రెడీ ఇప్పుడు నేను లాగాను అనమాట, కిందకు ఉంది కదా కరెక్ట్గా. రెండు 29 29 ఫ్లవర్స్ గ్రీన్ కలర్ వేసి ఇలా కుట్టాను అనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటివి అప్పుడప్పుడు పెడుతుంటాను. బాయ్.